చతుర్థాధ్యాయము దీపదాన మాహాత్మ్యము కార్తీక పూర్ణిమ సోమవార ఫలము. జనకుడు ఇలా అడిగారు: వశిష్ఠమునీంద్ర, నీ యొక్క వాక్సుధారసమును పానము చేయుచున్న నాకు తృప్తి తీరలేదు. కావున తిరిగి కార్తీక వ్రత పుణ్యమును తెలుపుము. ఆ కార్తీకమునందు ఏ దానమును చేయవలెనో, దేనిని కోరి వ్రతము ఆచరించవలెనో చెప్పుము. అప్పుడు వశిష్ఠుడు ఇలా పలికారు: పాపములను నశింపచేయునదియు పుణ్యమును వృద్ధి పొందించునదియు అయిన కార్తీక వ్రతమును ఇంకా చెప్పెదను వినుము. కార్తీక మాసమునందు సాయంకాలమున శివాలయమునందు దీపారాధన చేస్తే అనంత ఫలము కలుగుతుంది. కార్తీక మాసమునందు శివాలయములో గోపురద్వారమునందును శిఖరమునందును ఈశ్వర లింగ సన్నిధియందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవ్వరు కార్తీక మాసమునందు శివాలయములో ఆవు నేతితో కాని, నేతితో కాని, నువ్వుల నూనెతో కాని, విప్ప నూనెతో కాని, నారింజ నూనెతో కాని భక్తితో దీప సమర్పణము చేస్తారో వాడే ధన్యుడు. వాడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడు అవును. పూర్వోక్తములైన నూనెలు సంభవించినచో ఆముదముతోనైనా దీపమును సమర్పించిన ఎడల పుణ్యవంతుడవుతాడు. కార్తీక మాసమునందు శివాలయములో మోహము చేత కాని, బడాయికి కాని, భక్తితో కాని దీపమిచ్చేవాడు శివప్రియుడవుతాడు, సందేహమే లేదు. పూర్వకాలమునందు పాంచాల దేశమునందు కుబేరునితో సమానమైన ఒక రాజు కలడు. సంతానము లేక గోదావరీ నదీ తీరమునందు తపస్సు చేసెను. గోదావరి స్నానార్థమై పైప్పల మహాముని అక్కడికి వచ్చి చూసి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నావని అడిగెను. ఆ మాట విని రాజు, మునీశ్వర, నాకు సంతానము లేదు కాబట్టి సంతానము కొరకు తపస్సు చేస్తున్నానని చెప్పెను. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లా పలికారు: రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టుము, అట్లయినా నీకు పుత్ర సంతానము కలుగుతుంది అని. ఇట్లా పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనందసాగర మగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములను చేసెను. ఆ తరువాత ఆ పుణ్యము చేతనే రాజు భార్య గర్భవతి అయి పదవ మాసమున రెండవ సూర్యుడు వలె ప్రకాశించెడి ఒక పుత్రుణ్ణి కనింది. ఆ రాజు విని అధికానందమును పొంది, కార్తీక మాహాత్మ్యము సత్యమైనది. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామ మోక్షములనిచ్చును. సమస్త భూతములకు కార్తీక మాసము శుభప్రదము అని వచించెను. తరువాత రాజు కుమారునకు శత్రుజిత్ అని నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానాదులతోటి పూజించెను. తరువాత బాలుడు క్రమముగా వృద్ధి నొంది యౌవనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యాసంగలోలుడై అంతట తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ధనాధికమును ఇచ్చి వారిని లోబరుచుకుని సంభోగించెడివాడు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకర కారకుడై దేవప్రతిమను నిందించుతూ కఠినముగా మాట్లాడుతూ నిరంతరము కత్తిని చేత ధరించి అడ్డము వచ్చిన వారిని హింసిస్తూ అన్యాయ మార్గవర్తనుడై ఉండెను. ఇలా ఉండగా ఆ గ్రామమందు ఒక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిది, సింహము యొక్క నడుము వంటి నడుము కలది, పెద్ద కన్నులు కలది, పెద్దవైన పిరుదులు కుచములను కలిగినది, అరటి స్తంభము వంటి తొడలు కలది, చిలుకకు వలె సుస్వరమైన వాక్కు కలది, మన్మథోద్రేకము కలదై ఉండెను. ఆ రాజకుమారుడు అటువంటి విప్రభార్యను చూసి దాని సౌందర్యమునకు సంతోషించి దాని యందు ఆసక్తి కలవాడయ్యెను. బ్రాహ్మణుని భార్యయు రాజకుమారుడునందు ఆసక్తి కలది అయ్యెను. తరువాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రమునందు భర్తను విడిచి రాజకుమారుని వద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి చేరెను. ఆ ప్రకారంగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకుని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుణ్ణి చంపుటకుగాను కత్తిని చేత ధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకుతుందా అని కాలము కోసము ప్రతీక్షించుచుండెను. ఇట్లా కొంతకాలం గడిచిన తరువాత ఒకప్పుడు శివాలయాన కార్తీక పూర్ణిమ సోమవారము నాడు బ్రాహ్మణి తన చీర అంచును చింపి వత్తిని చేసెను. రాజకుమారుడు ఆముదమును తెచ్చెను. ఆ వత్తితో ఆ చిన్నది దీపము వెలిగించి అరుగు మీద పెట్టెను. అక్కడే వారిద్దరూ కలిసి సుఖించారు. అంత ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషముతో జీర్ణ శివాలయమునందు దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుణ్ణి పొడిచి తరువాత భార్యను నరికెను. అంతలో రాజకుమారుడు కొంచెము జ్ఞప్తి తెచ్చుకొని కత్తితో బ్రాహ్మణుణ్ణి నరికెను. ఇట్లు పరస్పర వ్యాఘాతముల చేత ఆ జీర్ణ దేవాలయమునందు ముగ్గురు మృతి నొందారు. ఆ దినము కార్తీక పూర్ణిమ సోమవారము. దైవవశము చేత అటువంటి పర్వదినమునందు ముగ్గురికి శివుని సన్నిధియందు మరణము కలిగినది. అంతలో పాశహస్తులై యమకింకరులు వచ్చారు. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయమునిచ్చువారై శివకింకరులు కూడా వచ్చారు. తరువాత శివదూతలు రాజకుమారుణ్ణి బ్రాహ్మణ భార్యను విమానం మీదకు ఎక్కించారు. యమదూతలు బ్రాహ్మణుణ్ణి కాళ్ళు కట్టి తీసుకుని పోవ ప్రయత్నించారు. ఇట్లు తన భార్యకు రాజకుమారునకు కైలాసగమనమును తనకు యమలోక గమనమును చూసి బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈ నా భార్య జారిణి, ఈ రాజకుమారుడు జారుడు కదా, నేను బ్రాహ్మణుడను సదాచారవంతుడను కదా, ఇట్లుండ నా గతి ఏమి, వారికాగతి ఏమి అని అడిగెను.
శివదూతలు ఇలా అన్నారు: బ్రాహ్మణోత్తమ, నీవన్నమాట సత్యమే, కానీ అందొక విశేషమున్నది చెప్పెదను వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలును జారణియు అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పూర్ణిమ సోమవారము నాడు శివాలయమునందు దీపారాధనకుగాను తన చీరను చించి వత్తిని చేసి ఇచ్చినది. కావున దీని పాపములన్నీయు భస్మములైనాయి. ఈ రాజకుమారుడును దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో నుంచి ఇచ్చినందున క్షీణపాపుడు అయ్యెను. కాబట్టి కామమోహము చేతనైనా శివాలయమునందు దీపదానము చేసినవాడు ధన్యుడు, సర్వయోగుల యందు అధికుడవుతాడు. కనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును దీపదానము చేయనందునకు నీకు నరకము సిద్ధించినది. ఇది వరకు నీవెంత శుద్ధముగానున్నా సరే వారితో సమానుడవు కాలేదు. ధర్మ సూక్ష్మమిది అని చెప్పారు. శివదూతలు ఈ ప్రకారముగా చెప్పిన మాటలను విని రాజకుమారుడు దయావంతుడై, అయ్యా, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమునందు హతుడైన నాకు కైలాసము, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగా ఉన్నది. కాబట్టి నా దీపదాన పుణ్యమును కొంత ఈ బ్రాహ్మణునకు ఇస్తాను. ఏకకాలమునందు మృతి నొందిన మా ముగ్గురికి సమానగతియే ఉండవలెను. ఇట్లని ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణునకు కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానమును ఎక్కి కైలాసమునకు పోయెను. అజ్ఞానముతో చేయబడిన ఒక దీపదానముతోటే ముగ్గురు కైలాసమునకు పోయారు. కాబట్టి తప్పక కార్తీక మాసమునందు ధర్మమును చేయవలెను. అట్లా చేయనివాడు రౌరవ నరకమునకు పొందుతాడు. కార్తీక మాసమునందు నిత్యము శివాలయమునందు కాని విష్ణువాలయమునందు కాని దీపమాలను సమర్పించిన ఎడల దీపదాన పుణ్యముతో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత్తిరహితమైన మోక్షమును పొందుతారు, సందేహమే లేదు. కార్తీక మాసమునందు హరి సన్నిధిలో స్త్రీలు కాని పురుషుడు కాని తన శక్తి కొలది దీపార్పణము చేసిన ఎడల సర్వ పాపనాశనము కలుగుతుంది. కాబట్టి నీవును శివాలయమునందు కార్తీక మాసమున దీపముల పంక్తిని సమర్పించుము. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే చతుర్థోధ్యాయః సమాప్తః.